ఆషాఢ బోనాల నిర్వహణలో ఆలయాల్లోని శివసత్తులకు ప్రాధాన్యత ఇచ్చేందుకు దేవాదాయ పోలీస్ శాఖ అంగీకరించడం హర్షణీయమని జోగిని వైష్ణవిదేవి అన్నారు. మాదన్నపేటలోని నివాసంలో మాట్లాడుతూ సంఘంతో దేవాదాయ శాఖ కమిషనర్, పోలీస్ అధికారులు సమావేశం నిర్వహించారని, శివసత్తులకు బోనాల వేడుకల్లో తగిన ప్రాధాన్యత కల్పిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. తెలంగాణ సంప్రదాయాలను ప్రతిబింబించే బోనాల పండుగలో శివసత్తులకు ప్రత్యేక స్థానం ఉందని తెలిపారు.
నమస్తే అండి అందరికీ. నా పేరు వైష్ణవిదేవి. గత నిన్న చూసుకున్నట్టయితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు కాల్ చేసి మాకు ఇన్విటేషన్ ఇచ్చారు. ఎందుకనంటే ప్రతిసారి ఇలానే జరుగుతుంది బోనాల పండుగ. ఎందుకంటే ఒక పోలీసు వాళ్ళ అరాచకాలు నడుస్తున్నాయి అక్కడ. బోనాలకు కానీ, శివశక్తులకు కానీ, జోగినీలకు కానీ, ఇంకా ఎవరికైనా కానీ కూడా అక్కడ విలువ ఇవ్వట్లేదు. కాబట్టి మేము వాళ్ళకు ఒక మెమరెండం ఇచ్చాము. ఇచ్చినందుకు వాళ్ళు రెస్పాండ్ అయ్యి నిన్న మీటింగ్ పెట్టారు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన మాట వాటి ఎంతవరకు నిలబెట్టుకుంటారో బోనాలు అయిన తర్వాత చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం చూస్తే 100% జరిగినట్టే అనిపిస్తున్నాయి వాళ్ళ మాటలు. చాలా అంటే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు. చాలా అంటే చాలా ఒక 10-20 మినిట్స్ మీటింగ్ అని అనుకున్నాం కానీ 3 hours meeting అయింది. మా జోగినీలై కానీ శివసత్తులై కానీ ప్రతి ఒక్కరిది సమస్య వాళ్ళు విన్నారు. ప్రతి ఒక్కరిని వాళ్ళు మేము ప్రశ్నించినందుకు వాళ్ళు ఆన్సర్ ఇచ్చారు మాకు. చాలా అంటే చాలా పోలీస్ వాళ్ళతో కూడా మేము ఆ విధంగానే మాట్లాడతాము, ఆ విధంగానే ఉంటాము. మన బోనాలకి విలువిచ్చారు కాబట్టి, మన రాష్ట్ర పండుగ కాబట్టి విలువిచ్చారు కాబట్టి మేమందరం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇందులో ఏంటంటే అమ్మవారి ముంగట ఎవరు గొప్ప ఎవరు భేద అనేది తేడా లేదండి. అందరూ సమానులే, అందరూ అమ్మవారికి భక్తులే. ఎందుకంటే దేవుడు అన్నప్పుడు భయం ఉండాలి, భక్తి ఉండాలి. కాబట్టి మనం భక్తితో అమ్మవారిని పూజిస్తాము. ఎలాంటి సంఘటనలు కానీ జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.